గౌరవ ఎంపీ మిథున్ రెడ్డి గారిని సిట్ అధికారులు పిలిపించి అరెస్ట్ చేయడాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. కూటమి కుట్రలో భాగంగా మిథున్ రెడ్డి గారికి ఎలాంటి సంబంధం లేకుండా ఈ విషయంలో ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో చంద్రబాబు బేతాల కుట్రలో భాగంగా మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఒకసారి ఈ మద్యం కేసుకు సంబంధించి పూర్వాపరాలు ఆలోచన చేస్తే జననాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల్లో భాగంగా మద్యపాన నిషేధాన్ని నిషేధించారు. ఎప్పుడు కానీ ప్రభుత్వ పరంగా ఒక డిస్టిలరీ డిస్టిలరీది కూడా ఒప్పందం కుదుర్చుకుంది లేదు. అన్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారు కుదుర్చున్నటువంటి డిస్టిలరీలో భాగాలే. మన ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ఎప్పుడు కూడా మద్యపాన నిషేధంలో అంచెలంచెలుగా మద్యాన్ని రేటు పెంచుతూ మద్యానికి సంబంధించినటువంటి ఎప్పుడైతే టోటల్గా బంద్ చేయించాలనే ఉద్దేశంతో మద్యపాన నిషేధంలో భాగంగా పోతూ వచ్చింది. ఆ డిస్టిలరీలకు ఎప్పుడైతే బెల్ట్ షాపులు రద్దు చేయడం, మద్యపాన నిషేధం అంచెలంచెలుగా వెళ్ళిపో తీసుకెళ్ళడం చూస్తే ఆ విషయంలో మనం వాళ్ళకు నష్టమే కానీ వాళ్ళకు లాభం చేకూర్చింది ఏమీ లేదు. అలాంటి విషయంలో ముడుపులు అన్నటువంటిది ఇవ్వడం అన్నటువంటిది చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. ఇంకొక విషయం, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో భాగంగా ఈ మద్యం కుంభకోణంలో దాదాపు చంద్రబాబు నాయుడు ఇరవై ఐదు వేల కోట్ల కుంభకోణాన్ని చేయడం మూలకంగా ఆయన కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన కూడా సిట్ అధికారులు ఏవన్గా ముద్రించడం జరిగింది. ఇప్పుడు కూడా ఆయన బెయిల్ మీద ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ తెలిసింది. మన పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీకి, చంద్రబాబు గారి ఫ్యామిలీకి ముందు నుండి డి అంటే డి అన్నటువంటి రాజకీయం నడుస్తుంది. ఎక్కడ ఏమైనా కానీ ఇక్కడ చిత్తూరులో పెద్దిరెడ్డి గారి యొక్క కుటుంబం, రాయలసీమలో వారి కుటుంబం తదనంతరం ఎదుగుతుందన్నటువంటి ఉద్దేశంతో వారి కుటుంబాన్ని ఎటు తిరిగి అణగదొక్కాలన్న ఉద్దేశంతో డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా మన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ పోరు కారణంగా, పోరుబాట కారణంగా చూస్తాం మనం మిర్చి రైతులకు, తర్వాత పొగాకు రైతులకు, తర్వాత మన చనిపోయినప్పుడు మన రాప్తాడు దగ్గరికి వచ్చినప్పుడు వచ్చినటువంటి జనాలు, ఈ జనాలందరినీ చూసి ఓరవలేనటువంటి ప్రస్తుత ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ ఏవైతే సూపర్ సిక్స్ ఇచ్చారో అవి అమలు లేవు, సూపర్ సెవెన్ అమలు లేదు, పీ ఫోర్ అమలు లేదు. కాబట్టి ఇప్పుడు మనం ప్రజెంటు మన నాయకుడు క్యూఆర్ కోడ్ రూపంలో ఏవైతే super six, super seven, P four ఇవ అమలు కాలేదు, వీటిని జనాల్లోకి తీసుకువెళ్ళాలని చెప్పేసి నేను ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా సూపర్ సిక్స్ సంబంధించినటువంటి వాటి అమలు సరిగా లేదు, ప్రభుత్వాన్ని ప్రశ్నించండి అని చెప్పేసి ఎప్పుడైతే ఈ క్యూఆర్ కోడ్ విధుల రూపంలో వైఎస్ఆర్సీపీ నాయకులను జనాల్లోకి పంపిస్తూ వచ్చో వచ్చాడో అందులో భాగంగా ఇక్కడ డైవర్షన్ పాలిటిక్స్, ప్రజలు దాన్ని మర్చిపోవాలి, సూపర్ సిక్స్ మర్చిపోవాలి, సూపర్ సెవెన్ మర్చిపోవాలి, తర్వాత పీ ఫోర్ను మర్చిపోవాలి, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలను మర్చిపోవాలనే ఉద్దేశంతో డైవర్షన్ పాలిటిక్స్లో రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి లోకేష్ గారు పెట్టినటువంటి దాంట్లో చిన్న చితక నాయకులకు అందరిపైన ప్రతి ఒక్కరిపైన కేసు పెట్టడం జరిగింది. ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం వెళ్ళేసి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితంగా అనుకూలంగా ఉంటారో వాళ్ళని కూడా అందరినీ ఒక్కొక్కరు ఒక్కొక్కరిని కేవలం అందరినీ కూడా ఈ మద్యం కేసులోనే ఇబ్బంది పెట్టడం, మద్యం కేసులోనే జైలుకు పంపించడం, వారిని కూడా ఇబ్బంది పెట్టేటువంటి తతంగంలో భాగంగా ఇంకా లాస్ట్కు ఆ విషయాన్ని మిథున్ రెడ్డి గారి వరకు కూడా వచ్చిందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఇదంతా చంద్రబాబు నాయుడు గారు బేతాల కుట్రలో భాగం. ఆయన ఏదైనా స్కెచ్ వేస్తే అన్ని విధాలా అదే చేస్తుంటాడు. మెయిన్గా ఆయనే ఒక ముద్దాయిగా ఉన్నాడు. ఇంత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది జరిగినటువంటి దాంట్లో సిట్ అధికారులు కూడా ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేశారు. దానికి సంబంధించి మాట్లాడేటువంటి అవకాశం లేదు, ఇది లేదు. కేవలం ఒక ఇద్దరు ముగ్గురు అధికారులను ప్రలోభపెట్టి వారి చేత తప్పుడు వాంగ్మూలాలు, తప్పుడు సాక్ష్యాలు ఇప్పించుకొని అలాంటి వారి పేరుతో పేర్లు ఫలాని ఎవరెవరు కావాలో వాళ్ళ పేర్లందరినీ పే పేరు పెట్టించుకునేసేసి ఈరోజు ఆ పేరులో భాగంగా ఆ కుట్రలో భాగంగా మన మిథున్ రెడ్డి గారిని కూడా ముద్దాయిగా చేర్చడం అన్నటువంటిది చాలా బాధాకరం. Confession made before the police is inadmissible in evidence అన్నటువంటిది చట్టంలో చెప్పినటువంటిది. ఏదైనా పోలీసుల ముందు ఎవరైనా కన్ఫెషన్ చేయగలిగితే అలాంటి స్టేట్మెంట్స్ వచ్చేసిందని చట్టము పరిగణించబడదు, చట్టంలో అది సాక్ష్యంగా పరిగణించబడదు అన్నటువంటి విషయాన్ని చాలా క్లుప్తంగా చట్టం చెప్పినప్పుడు కూడా ఈ కుట్ర కూటమి కుట్రకు లొగ్గినటువంటి అధికారులు, కొంతమంది సాక్షులు అదే పనిగా మన మిథున్ రెడ్డి గారి పేరును ఇరికించడం జరిగింది. ఆయన్ను కూడా నిన్న జైలుకు పంపించడం జరిగింది. కాబట్టి ఇలాంటి విషయాల్లో ఛార్జ్షీట్ విషయంలో కూడా మన ఎల్లో మీడియా పత్రికలు ఇంకా కోర్టులో ఛార్జ్షీట్ కూడా వేయనూ లేదు, అప్పుడే పత్రికల్లో వచ్చేసినాయి. ఛార్జ్షీట్లు ఇన్ని పేజీలు ఉన్నాయి, ఛార్జ్షీట్లో ఫలానా వాళ్ళ పేర్లు ఉన్నాయి, ఫలాంటి ఉన్నాయని చెప్పేసి ఇది ఏదో విచిత్రంగా ఉంటుంది. కోర్టుల కన్నా ముందుగానే ఎల్లో మీడియాకి వెళ్తున్నది అన్నటువంటి విషయాన్ని కూడా మనం గమనించవలసినటువంటి విషయం ఇక్కడ. కాబట్టి మిథున్ రెడ్డి గారి అరెస్టును కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇంకా ముందు ముందు కూడా ఎప్పుడు మీ కాలమే ఉండదు, రాబోయే కాలంలో కూడా మా జగన్మోహన్ రెడ్డి గారిని మేము సీఎం చేయగలుగుతాం. చేసినప్పుడు కూడా మీకు చుక్కలు చూపిస్తామన్నటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సభకు.